Please do subscribe to Prajabheri News Channel.
కనిపించే ప్రత్యక్ష జయవాలు చిన్నపిల్లలు. వీరిలో ఉన్న మనం ఆత్మవిశ్వాసాన్ని మనం పెంపొందించగలిగితే నా భూతో నా భవిష్యతి అన్న నిర్వచనానికి వీరే ప్రత్యక్ష సాక్షులు, నిజ నిలువుటద్దాలు అని మనం పేర్కొనవచ్చు. ఈ విశ్వాసం బొక్కసం వంశంలో మరియు వీరి పిల్లలు దినదిన క్షణక్షణాభివృద్ధి చెందుతూ వారి పిల్లల్ని మనం ఈ రకంగా తయారు చేస్తూ Indian book of the record స్థాయి వరకు పెంచారంటే ఈ బొక్కసం ఫ్యామిలీకి మరియు వారి తల్లిదండ్రులకి మరియు ఈ ఇటువంటి వారికి మనం ఎప్పుడు సర్వదా మనం రుణపడవలసి.
Hi Sahan Babu, congratulations. We are happy for you, proud of you. You are an exceptional kid. నీ టాలెంట్కి ఇంకా ఇలాంటి రికార్డ్స్ చాలా సెట్ చేయాలి. ఓకే, పిన్ని పిన్ని బ్లెస్సింగ్స్ ఎప్పుడు నీకు ఉంటాయి. ఓకే, కీప్ గోయింగ్ చిట్టి నానా.
ఈ చిత్రంలో కథానాయకుడు నేహాన్ యువనస్వి. ఈయన బొక్కసం చంద్రశేఖర్ గారి మనవడు. అదే కాకుండా తెలుగు వెలుగు జీవితంలో ఎన్నో ఆనందకర విషయాలు ఆహ్లాదకరంగా ఆయన పంచుకుంటూ ఉంటారు. ఆయన చరిత్రలో నాలుగు వేల ప్రోగ్రాంల పైన పిల్లలకు కానీ ఎంతోమందికి సేవలు అందించిన ఈయన ఆయన మనవడు ఈ స్థాయికి చేరినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఆనందం పంచుకుంటున్నారు. ఇదే రకంగా వీరు వీరి పిల్లలు వీరి మనవళ్ళు వీరిని ఏం కోరుకుంటున్నారంటే, మాకు జీవితంలో ఈ రకంగా తీసుకొచ్చారు, మమ్మల్ని ఇదే రకంగా ఆశీర్వదించండి అని వారు భగవంతుని కానీ కనిపించని ప్రత్యక్ష దైవాలను ఇందాక అన్నాం కదా, అదే మనకి సాధ్యము.
అందరికీ నమస్కారం. నేను మీ చంద్రశేఖర్ మాట్లాడుతున్నాను. విశ్రాంత ఉపాధ్యాయుడిగా అలాగే తెలుగు వెలుగు సమాఖ్య ప్రధాన కార్యదర్శిగా కూడా నేను అందరూ మీకు పరిచయమే నేను. అలాగే మా శ్రీమతి ప్రమీల కూడా ఇక్కడ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు విశేషం ఏంటంటే మా మనవడు అంటే మా రెండవ అల్లుడైనటువంటి నిశాంత్, ఆయన భార్య అయినటువంటి భార్గవి మా అమ్మాయి, వాళ్ళ ప్రథమ పుత్రుడు అంటే రెండవ పుత్రుడు కూడా ఉన్నాడు. ప్రథమ పుత్రుడు సహాన్ యువనస్వ, రెండవ పుత్రుడు నిరీన్ బాబు. అందులో సహాన్ యువనస్వ మా పెద్ద మనవడు ఎవరైతే ఉన్నారో ఒక రికార్డు చేయటం ఈరోజు జరిగింది. ఏంటంటే అది ఆదిత్య హృదయ స్తోత్రం అనేటువంటిది చాలా ముఖ్యమైనది.
ఘనాపాటీలు, అద్భుతమైనటువంటి పండితులు కూడా ఈ ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చెప్పాలంటే చాలా జాగ్రత్తగా, చాలా కష్టమైనటువంటి విషయం అని చెప్పి అందరూ కూడా అంటూ ఉంటారు. అటువంటి ఆదిత్య హృదయాన్ని ముప్పై ఒక్క శ్లోకాలని మూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకున్న దానికి మేము ఈరోజు చాలా గర్వపడుతున్నాం. దీనికి కారణాలు కూడా మనం చూసుకుంటే ఆరేళ్ల వయసులో ఆరేళ్ల వయసులో ఒక పిల్లవాడు ఈ రకంగా ఈ స్తోత్రాలను కంప్లీట్ చేయటం అనేటువంటిది ముఖ్యంగా వారి వెనక ఉన్నవారు ఎవరు అనేటువంటి సందేహం వస్తుంది అందరికీ కూడా. అందులో ముఖ్యంగా వాళ్ళ నానమ్మ గారైనటువంటి నిర్మలా కుమారి గారు, అలాగే వాళ్ళ అమ్మమ్మ అయినటువంటి శ్రీమతి ప్రమీల గారు, వారి యొక్క అంటే తాతగారైనటువంటి శ్రీ చిల్లరిగే సత్యనారాయణ గారు, వీరందరూ కూడా వెనక ఉండి వాడిని ఈ రకంగా పిల్లవాడిని ఈ రకంగా అద్భుతంగా ఈ విజయాన్ని సాధించడానికి వాళ్ళు ఎంతో కృషి చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా అమ్మాయి అయినటువంటి భార్గవి కూడా సమయం దొరికినప్పుడల్లా వాడికి అన్ని రకాలుగా నేర్పిస్తూ మన సాంప్రదాయాన్ని, సంస్కారాన్ని, పద్ధతులన్నీ కూడా నేర్పించి ఈరోజు భారతదేశము, అలాగే మన తెలంగాణ రాష్ట్రము, అలాగే మన హిందువులు కూడా గర్వపడే విధంగా బుక్ ఆఫ్ రికార్డ్స్లో అంటే మన భారత బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఒక స్థానాన్ని సంపాదించడం అనేటువంటిది ఇది ప్రతి ఒక్కరికి గర్వకారణమని ఈ సందర్భంగా వారి యొక్క తాత అయినటువంటి నేను ఎంతో గర్విస్తున్నాను. అందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ప్రేక్ష చూస్తున్న ప్రేక్షకులకు అభినందనలు.
Right.
Please do subscribe to Prajabheri News Channel.